ఫోటో తీసుకుని
అవును సార్, ముందరికి వెళ్ళి. అవును సార్, అక్కడ తీసు.
బాబా ఫోటో
ఇంకొంచెం ముందర సార్. ఉన్నారు. శివా, ఓకే, టెంకాయ.
టెంపుల్లో పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిచిన ముందుగానే అనుకున్నాను ఆ వెంకటేశ్వర స్వామికి వచ్చి శుక్రవారం వస్త్రం చేయాలి అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు అందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరుసటి రోజే ఇలా వస్త్రం రావడం, ఆ స్వామివారిని ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల రాక్షస పాలన పోయి రామరాజ్యం తెచ్చిన దానికి ఆ స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ఉండాలని కోరుకోవడం జరిగింది.